నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో 2-3 నెలల్లోనే కూటమి ప్రభుత్వం కుప్పకూలనుందా? ఇది నిజమేనా? ఇది ఎవరి నోటి నుంచి ఈ మాట వచ్చింది? ఎవరో కాదు, వైఎస్ఆర్సిపి అధ్యక్షుడు jaganmohanreddy londonకు పోతూ పోతూ media సమావేశంలో ఈ సంచలనమైన వార్తలు media కు ఇవ్వడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం 2-3 నెలల్లో కూలిపోతుందంటే ఇతను londonకి వెళ్ళి ఎందుకు దాక్కున్నాడు? 2-3 నెలల్లో కూలిపోయిందంటే ఎన్నికలు వస్తే ఎన్నికలకు పోటీ చేయడానికి jaganmohanreddy ఇండియాలో ఎందుకు లేదు, అంటే మన రాష్ట్రంలో ఎందుకు లేదు? ఇది ఏమిటంటే, దీని అంతరార్థం ఏమిటంటే, తన క్యాడర్ని దృఢంగా పెట్టుకునేదానికి, అదేవిధంగా తనకెవరైనా ఎదురెళితే వాళ్ళని బెదిరించడానికి ఇదే 2-3 సందర్భాల్లో పోలీస్ ఫోర్స్ని బెదిరించడం జరిగింది. పిలిచి ఏమి మా వాళ్ళని ఖైదు చేస్తానని బెదిరిస్తావంట, 2 నెలల్లో కూటమి ప్రభుత్వం పడిపోతుంది, రాబోయేది మేమే, ఎక్కడ ఉన్నా మిమ్మల్ని సప్త సముద్రాలకు అవతల ఉన్నా మిమ్మల్ని తీసుకుని వచ్చి పనిష్ చేస్తామని బెదిరించడం అంటే ఇది అంతా రూలింగ్ పార్టీని భయపెట్టడం, కూటమిని భయపెట్టడం, అదేవిధంగా తన క్యాడర్ని కాపాడుకోవడం, అదేవిధంగా యంత్రాంగాన్ని భయపెట్టడం. దీనికి తోడుగా ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వంలో టీడీపీలో కొంతమంది మొదటి ర్యాంకులో ఉన్నవారు నారా లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలని ప్రతిపాదన చేయడం, ఇది వైఎస్ఆర్సీపీ పార్టీకి కడుపులో చల్లబడినట్లయింది. మనకేదో దొరికేసింది అని ఓ తెగ మాట్లాడుతూ ఉన్నారు. ఇదంతా వైఎస్ఆర్సీపీ పార్టీ పెడుతున్న ఫేక్ మెసేజ్లు సోషల్ media లో అని అందరికీ తెలుసు.
కూటమి ప్రభుత్వం ఎప్పటిలాగే చెక్కు చెదరకుండా ఉందనడంలో సందేహం లేదు. జనసేన నేత పవన్ కళ్యాణ్ చెప్పినట్టు 15 సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వమే ఉంటుంది. Thank you.